Welcome back. నా పేరు శృతి. ఈ రోజు వార్తలు.
ఒకే కుటుంబానికి చెందిన నానమ్మ, ఆమె మనవరాలు అనుమానాస్పద స్థితిలో మృతి. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని గోపాలవాడలో బుధవారం ఈ ఘటన చోటు చేసుకుంది. నానమ్మ సత్యవతి యాభై సంవత్సరాలు, ఆమె మనవరాలు శిరీష నాలుగు సంవత్సరాలుగా గుర్తించారు. ఇది హత్య లేక ఆత్మహత్య అనే కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నారు. పోలీసులు మరియు స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ఖమ్మం జిల్లాలో వీరి కుటుంబం నివాసం ఉంటుందని, ఈ మధ్యనే మంచిర్యాలలోని వాళ్ళ ఇంటికి వచ్చినట్టు తెలిపారు. నాలుగవ తేదీన కొడుకు ఖమ్మంకు వెళ్లినట్లు తెలిపారు. రాత్రి ఫోన్ చేసినా ఇంట్లో ఉన్న అమ్మ ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఖమ్మంలో ఉన్న కొడుకు బస్తీ వాసులకు ఫోన్ చేసి సమాచారం ఇచ్చాడు. వాళ్లు ఎంత ప్రయత్నించినా తలుపులు తెరవకపోవడంతో స్థానికులు వందకు డయల్ చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు తలుపులు తెరిచి చూడగా సత్యవతి మనవరాలు శిరీష ఇద్దరు మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. కుటుంబీకులు వస్తే తప్ప ఏం జరిగింది అనే విషయం తెలుస్తుందని సిఐ ప్రమోద్ గారు అన్నారు.